హాయ్ అండి, Thiru Foodies. ఈరోజు బన్ దోశలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను చిన్న సైజు ఉల్లిగడ్డను తరుక్కున్నాను సన్నగా, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుముకున్నాను, కరివేపాకును సన్నగా తరుక్కున్నాను, కొత్తిమీర సన్నగా తరిగాను. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని ఫైన్గా పౌడర్ పట్టుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత చిన్న సైజు బంగాళదుంప ముక్కలు వేసుకుని ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకు చేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా బేకింగ్ సోడా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. ఇవి చాలా ప్లఫీగా వస్తాయండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పోపు పోపు గిన్నెను పెట్టుకొని స్టవ్ మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. పెనమంతా చుట్టూ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకుని స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పిండిని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించాలి. ఈ విధంగా కాలిన తర్వాత లోపల పచ్చిగా లేకుండా చూసుకోండి. స్పూన్ గుచ్చినా పచ్చి లేకుండా ఉండాలి. ఈ విధంగా రెడీ అయ్యాయండి. నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు వచ్చాయండి. చాలా బాగా వచ్చాయి. నేను టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe my channel Thiru Foodies.